పండిత రామకృష్ణ చెప్పింది నిజమే కదా షేక్ చిల్లి మహాశయ? అంటే గురుదేవా, తమరు చెప్పిన దానికి సాక్ష్యం చూపించండి. మాకు పూర్తి నమ్మకం ఉంది ఈ మంటలు మిమ్మల్ని భస్మం చెయ్యలేవని.
నిజం చెప్పారు.
అవును, పదండి, గురు శిష్యులం ఇద్దరం మంటల్లోకి ప్రవేశిద్దాం, సరేనా? రండి.
షేక్ చిల్లి మహాశయ, ముందుకు సాగండి. అలాగే అందరి ఎదురుగా రుజువు చెయ్యండి మీ మార్గదర్శనం అంతా నిజమని. ఆనందదాత షేక్ చిల్లి మహాశయునికి ఆనందదాత షేక్ చిల్లి మహాశయునికి.
జై జై.
షేక్ చిల్లి మహాశయ, ఇప్పుడు వెనకడుగు వేయడానికి వీల్లేదు. ఒకవేళ మీరు వెనకడుగేస్తే అప్పుడు మీ అనుచరులంతా మీకు దూరం అయిపోతారు.
అద్భుతం పండిత రామకృష్ణ.
రండి రండి గురువర్యా.
అయ్యో, నన్ను వదిలిపెట్టండి. అరే, నాకు మంటల్లోకి వెళ్ళాలని లేదు. నేను కేవలం రామకృష్ణతో పందెం కాశానంతే. తను చెప్పింది నిజమో లేక నేను చెప్పింది నిజమో? ఒక సాధారణ పందెం కోసం ఎవరినైనా మంటలోకి తోసేస్తారా ఏంటి?
అసలు షేక్ చిల్లి ఏమంటున్నాడు?
అసలు నేనే స్వయంగా పండిత రామకృష్ణ గారి తెలివితేటలకు అభిమానిని.
నిజమా?
నేను కేవలం పరీక్షిస్తున్నానంతే. ఇక చూడండి, ఈయన ఎంత తెలివైన పని చేశాడో మీరే చూడండి. నాకేమనిపించిందంటే నేను ఈ పందెంలో గెలిచానని. కానీ సరిగ్గా సమయానికి వచ్చి ఈయన ఆటంతా తిప్పేశాడు. <laughs> నేను దీన్ని ఎప్పటికీ మర్చిపోను. <laughs>
అవునా?
అంటే మీరు కూడా నా మార్గదర్శనం ఇంకా ఆలోచనలకు ప్రభావితులయ్యారా?
పూర్తిగా. కానీ దీని అర్థం నేను మీకు శిష్యునయ్యానని కాదు. నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను, ఇక ఎప్పటికీ మారను. కష్టపడి సఫలతను పొందడం మీలాంటి కష్టజీవికి అలాగే తెలివైన వాళ్ళకే బాగుంటుంది, నాలాంటి సోమరికి కాదు.
షేక్ చిల్లి మహాశయ, అందరికీ మీ ఆలోచనల్ని పాఠాలుగా చెప్పి చెప్పి మీరే స్వయంగా మీ ఆలోచనల్ని అలాగే సిద్ధాంతాలను పాటించడం మర్చిపోయారు.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
తమరి మార్గదర్శనాల్లోని ఆలోచనలు విజయనగరంలో ఇంటింటికి చేరవేయడం కోసం మీరే స్వయంగా ఎంతగా పరిశ్రమించాల్సి వచ్చిందో దీని గురించైనా ఆలోచించండి షేక్ చిల్లి మహాశయ.
ఇదెలా జరిగింది? పని చేయడం అలాగే కష్టపడడం నా మార్గదర్శకానికి వ్యతిరేకం. ఏం పర్వాలేదు, తప్పనేది మనుషుల వల్లనే జరుగుతుంది కదా. ఇక నేను ఆగ్రాకు వెళ్తాను, అక్కడ నా మార్గదర్శకాన్ని విస్తరింపజేస్తాను. కానీ ఈసారి మరోసారి కష్టపడే తప్పు ఎప్పటికీ చేయను.
షేక్ చిల్లి మహాశయ, మీరు పండిత రామకృష్ణ తెలివితేటల్ని పరిశీలించడానికి ఇదంతా చేస్తున్నారని మాకైతే తెలియదు. కానీ మాకు పూర్తి నమ్మకం ఉంది, మీరు ఎటువంటి సమస్యను సృష్టించినా దానికి పరిష్కారం పండిత రామకృష్ణ తప్పకుండా వెతుకుతారని. ఇక ఈ కారణంతోనే మేము సన్యాసం తీసుకుంటామని చిన్న నాటకమాడాము.
పండిత రామకృష్ణ, ఏ విధంగా సూర్యుడు ఇంకా చంద్రుడు నిజమో అదే విధంగా తమరిది అలాగే నా మార్గదర్శకం కూడా నిజమే. ఇక నేను దాన్ని మీ ప్రజల మీద వదిలేస్తాను. నేను చూపించిన మార్గంలో జీవితాంతం నడుస్తారో లేక తమరి మార్గంలో నడుస్తారో.
ఓయ్ షేక్ చిల్లి, తమరి మార్గదర్శనాన్ని మా జీవితంలో పాటించినందుకు పర్యవసానం మేము అనుభవించాం. నేను నాకు ఇష్టమైన కర్రను వదులుకోవాల్సి వచ్చింది.
షేక్ చిల్లి మాటల్ని నమ్మి నేను బంగారు నాణేలతో నిండున్న సంచి షేక్ చిల్లీకిచ్చేశాను. అయ్యో అయ్యో, బంగారు నాణేలతో నిండున్న నా సంచి కాలుతోంది.
అది మా ఖడ్గం.
మహారాజా, మహారాజా, నేను సైగ చేయడంతో మన సిపాయిలు ఈ ఖడ్గాన్ని అక్కడి నుంచి పక్కకు తీశారు.
ధన్యవాదాలు మహామంత్రి గారు. ఇక ఇప్పుడు మహామంత్రి గారు, వీలైనంత త్వరగా షేక్ చిల్లి మహాశయని ఆగ్రాకి బయలుదేరడానికి ఏర్పాట్లు చేయించండి.
అవును
అలాగే గుర్తుంచుకోండి, ఆగ్రా కంటే ముందు ఈయన ఎక్కడా ఆగకూడదు.
తమరి ఆజ్ఞ మహారాజా.
పండిత రామకృష్ణ మీరు మళ్ళీ ఒకసారి మీ తెలివితేటలతో మమ్మల్ని అలాగే విజయనగర రాజ్యం మొత్తాన్ని రక్షించారు.
మహారాజా,
ధన్యవాదాలు. పండిత రామకృష్ణకి జై! పండిత రామకృష్ణకి జై! పండిత రామకృష్ణకి జై! మేం బయలుదేరుతున్నాం. షేక్ చిల్లి మహాశయ, ఆగ్రాకి బయలుదేరడానికి ముందు మా కోరిక ఏమిటంటే మీరొక్కసారి మాతో పాటు భోజన ఆనందాన్ని తప్పకుండా ఆనందించాలని.
ధన్యవాదాలు. సెలవివ్వండి.
రామకృష్ణ పండితుడా, మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను, రేపు దర్బారులో తమరు మిథిలా నరేషుల సవాన్ని పూర్తి చేయాల్సి ఉంటుంది.
రాబోయే 3 రోజుల లోపల విజయనగర రాజ్యంలో అందరికంటే ఎక్కువ నిజాలు మాట్లాడే వ్యక్తిని మీరు వెతికి తీసుకురావాలి. అలాగే దాంతోపాటు ఇది కూడా రుజువు చేయాలి, మా ఈ రాజదర్బారులో మా ఎదురుగానే అందరూ పూర్తిగా నిజం చెప్పారని.
ఈశ్వరా, నేను షేక్ చిల్లి కారణంగా ఎంతగా ఇరుక్కుపోయానంటే ఈ సమస్య గురించి ఏం ఆలోచించనే లేదు. రేపు దర్బార్లో ఏం జరుగుతుందో ఏమో.
ఇదిగో రామకృష్ణప్ప,
గురువర్య, మీరు నన్ను కోప్పడ్డానికి ముందే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మహారాజా, దర్బారుకు రావడానికి ముందు నేను జగన్మాత గుడికి వెళ్ళాను. ఆ అమ్మకు ఒక ధన్యవాదాలు చెప్పుకోవడం కోసం. ఎందుకంటే అమ్మ కృప వల్లనే మనకు షేక్ చిల్లి మహాశయుడి నుంచి విముక్తి కలిగింది. అందరి ఉజ్వల భవిష్యత్తు కోసం నేను ఆ జగన్మాతకు ప్రసాదం కూడా నైవేద్యం పెట్టాను, అందరి కోసం తీసుకొచ్చాను కూడా. మహారాజా, ఒకవేళ మీరు అనుమతిస్తే.
అలాగే అనుమతిస్తున్నాము పండిత రామకృష్ణ.
ధన్యవాదాలు.
రామకృష్ణ పండితుడా, నేను గురువర్యుణ్ణి.
అవునవును అవును గురువర్యులు, ఇదిగోండి, చాలా ఆనందంగా ఉంటుంది.
ధన్యవాదాలు.
మంత్రివర్య, ఇదిగోండి.
నాకు కూడా.
మహారాజా, ప్రసాదం అందరికీ పంచిపెట్టాను. ఇది కేవలం నేనే మిగిలాను కదా, ఇది నాకు.
అలాగే. కానీ పండిత రామకృష్ణ, మేము ఆశిస్తున్నాము తమరు విజయనగరంలోనే అందరికంటే ఎక్కువ నిజాలు మాట్లాడే వ్యక్తిని వెతికారు అని. ఎందుకంటే స్వయంగా మేము, అలాగే మిథిలా రాజ్యం నుంచి వచ్చిన రాజదూత అచ్యుత ప్రకాష్ బంగారు పాత్రల్ని పట్టుకుని ఆ వ్యక్తిని చూడడం కోసం ఎదురు చూస్తున్నాం, ఆతృత పడుతున్నాం. ఇక దాని తర్వాత మీరేం రుజువు చేయాలంటే మన దర్బారు సభ్యులందరూ అబద్ధాలు చెప్తారని పండిత రామకృష్ణ, మీకు గుర్తుంది కదా?
ఉంది మహారాజా.
సరే, రుజువు చేయండి. రామకృష్ణ పండితుడా, ఏమైంది?
పండిత రామకృష్ణ, మీరు బానే ఉన్నారా? ఏంటది?
మహామంత్రి గారు,
మహారాజా,
రాజవైద్యుణ్ణి పిలిపించండి త్వరగా.
తమ రాజ్య మహారాజా.
లేదు మహారాజా, అంత అవసరమేం లేదు. ఇది మన దర్బార్లో నేను అబద్ధం చెప్పినందుకు శిక్ష. మహారాజా, నేనిందాక ఏ ప్రసాదాన్ని దర్బార్లో పంచిపెట్టానో అది నిజానికి ఒక మహిమ గల ఒక మూలిక. అది ఎవరైనా అబద్ధాలు చెప్పే వాళ్ళ శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ఈ విధంగా వాళ్ళ శరీరంలోంచి కొమ్ములు మొలుచుకొస్తాయి. రాజదూత అచ్యుత్ ప్రకాష్ గారు అడిగినటువంటి ప్రశ్నకు జవాబివ్వడం కోసం నా దగ్గర మరో మార్గమేం లేదు మహారాజా. మహారాజా, నా దగ్గర దీనికి విరుగుడు కూడా ఉంది. ఇది ఇంకొక మూలిక. కానీ ఏ సభ్యుడైనా దర్బార్లో ఎప్పుడైనా అబద్ధాలు చెప్పలేదో తను ఈ మూలిక తినాల్సిన అవసరం ఏమీ లేదు. ఏ మూలికను వీళ్ళంతా ప్రసాదం రూపంలో ఆరగించారో అది సత్యవంతుడైన వ్యక్తి మీద తన ప్రభావాన్ని చూపించదు మహారాజా.
నాకు ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి.
నాకు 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 ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి.
పండిత రామకృష్ణ గారు నాకు ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి.
రామకృష్ణ పండితుడా, రామకృష్ణ పండితుడా, నాకిచ్చేయండి, ముందుగా నాకిచ్చేయండి.
పండిత రామకృష్ణ గారు నాకు ఇచ్చేయండి.
రామకృష్ణ పండితుడా, మూలిక నాకిచ్చేయండి.
పండిత రామకృష్ణ
పండిత రామకృష్ణ, నాకు ఇచ్చేయండి.
అందరికంటే ముందు నాకు ఇచ్చేయండి. నాకు 9 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళ గతేమవుతుందో ఆలోచించండి.
నాకు ఇచ్చేయండి.
అందరికంటే ముందు నాకు ఇవ్వండి.
పండిత రామకృష్ణ గారు నాకు ఇచ్చేయండి.
పండిత రామకృష్ణ గారు,
నాకు ఇచ్చేయండి. పండిత రామకృష్ణ గారు నాకు
శాంతి, అందరూ శాంతించండి.
మహారాజా.
పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా. అరే మంత్రివర్య,
ఇవి నకిలీ కొమ్ములు.
ఓ రామకృష్ణ పండితుడా, ఇది మీదే ఏదో కొత్త యుక్తి అని నాకు ముందే తెలుసు. నాకు అన్నీ తెలుసుండి కూడా మూలిక అడిగినట్టు నాటకం ఆడాను. అలాగే నేను మిగిలిన సభ్యులను ప్రోత్సహించడానికే చేశాను. లేదంటే మహారాజు ఎదురుగా ఎవ్వరూ అంగీకరించరు. తను ఎప్పుడో దర్బారులో అబద్ధాలు కూడా చెప్పాడని.
దీనికి అర్థం ఏంటంటే మా దర్బారు సభ్యులందరూ అబద్ధాలు చెప్తారని.
గురువర్యా,
గురువర్యా, గురువర్యా,
చెప్పండి.
క్షమించండి మహారాజా. ఈరోజు ఇది రుజువు చేయడం కోసం మన దర్బార్లో సభ్యులందరూ కూడా ఎప్పుడో ఒకప్పుడు అబద్ధాలు తప్పకుండా చెప్పారు అనడానికి నా దగ్గర మరో ఉపాయం ఏమీ లేదు మహారాజా.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం.
ఒక్క క్షణం రామకృష్ణ పండితుడా, ఒక్క క్షణం. దయచేసి నేను అడిగే ప్రశ్నకు జవాబివ్వండి. మీరు నాకు ప్రసాదం ఇచ్చారు, దర్బారు సభ్యులందరికీ ప్రసాదం ఇచ్చారు, కానీ మహారాజుకి అలాగే రాజదూత మహాశయుడికి ప్రసాదం ఇవ్వలేదు. మీరు రాజదూత మహాశయుడికి ప్రసాదం ఇవ్వలేదు, అది నేను అర్థం చేసుకోగలను. రాజదూత మహాశయుడు దర్బారు సభ్యుడు కాదు, కానీ మీరు మహారాజుకి ప్రసాదం ఎందుకు ఇవ్వలేదు?
గురువర్య, అసలు మీరు ఏ రకమైన ప్రశ్న అడుగుతున్నారు? పండిత రామకృష్ణ, ముందు మీరు మేము అడిగే ప్రశ్నకి జవాబు ఇవ్వండి. అంటే విజయనగర రాజ్యంలో నిజం చెప్పే వ్యక్తులెవరూ లేరంటారా?
ఉన్నారు మహారాజా, ఎందుకు లేరు?
అసలు మీరేమంటున్నారు రామకృష్ణ పండితుడా? ఆ రోజు మీరే అలాంటి వ్యక్తిని వెతకడం చాలా కష్టమని చెప్పారు కదా. జీవితంలో ఎప్పుడూ అబద్ధాలు చెప్పని వాడు లేడని, కానీ ఇప్పుడేమో అలాంటి వ్యక్తి విజయనగరంలో ఉన్నాడంటున్నారా?
అవును గురువర్య, ఖచ్చితంగా ఉన్నారు. అలాగే వాళ్ళు వేల సంఖ్యల్లో ఉన్నారు. కానీ తేడా కేవలం ఒకటే, వాళ్ళు ఇంతవరకు వ్యక్తులు కాలేకపోయారు.
వేల సంఖ్యలో ఉన్నారా? ఎలా? రామకృష్ణ పండితుడా, మీరు చెప్పిన దానికి అసలు అర్థమేంటి?
నేను చెప్పిన దానికి అర్థం ఏంటంటే గురువర్య, వాళ్ళిప్పుడు చిన్నారి పిల్లలు. 1 నుంచి 2 సంవత్సరాల పసిపిల్లలు. ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు మాట్లాడడం నేర్చుకోలేదు కదా. ఇక వాళ్ళు అబద్ధాలు ఎలా చెప్తారు మహారాజా?
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. ఇప్పుడు దీనికి అర్థం ఏమిటంటే, రాజదూత మహాశయ, మీకు ఒకరో లేదా ఇద్దరో కాదు, నిజానికి అనేక బంగారు పాత్రల్ని విజయనగరంలో పంచిపెట్టాల్సి ఉంటుంది. ఆందోళన చెందాల్సిన అవసరమేమీ లేదు. మాకు తెలుసు మిథిలా నరేషులు కేవలం రెండే పాత్రలు పంపించారని. మీరు ఒక పని చేయండి. మీరు ఏ పాత్రల్ని తీసుకొచ్చారో మా కోరిక ఏమిటంటే మీరు ఈ పాత్రల్ని పండిత రామకృష్ణ పుత్రుడు భాస్కర్కి ప్రదానం చేయండి.
రామకృష్ణ పండితులకు రామకృష్ణ పండితులకు రామకృష్ణ పండితులకు రామకృష్ణ పండితులకు రామకృష్ణ పండితులకు రామకృష్ణ పండితులకు.
జై! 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 జై!
ఆహా, ఈరోజు మా భాస్కర్కి బహుమతులొచ్చాయి. అవి కూడా ఎక్కడి నుంచి? మిథిలా రాజ్యం నుంచి. అవి కూడా స్వచ్ఛమైన బంగారంతో చేసినవి.
ఇక ఆ కారణంతోనే నువ్వు నా తలకు నూనె రాస్తున్నావునా అమ్మా? అరే, ఎవరా మూర్ఖుడు కిటికీ అంత గట్టిగా మూస్తున్నాడు?
ఇక్కడే కూర్చుని ఎందుకు అంతగా అరుస్తున్నా? వెళ్ళి చూడు.
లేదు లేదు, నువ్వు కూడా రావా?
ఎవరైనా సరే ఈరోజు తనకెలా బుద్ధి చెప్తారంటే ఎప్పటికీ మర్చిపోలేరు.
పద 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 పద.
పద.
నేను చూడాలా? అయ్యయ్యో జగన్మాత, ఎవరూ లేరే.
అత్తయ్య కర్రను చూసి పారిపోయింటాడు. నేనొస్తాను. బంగారు పాత్ర ఏమైంది? అత్తయ్య, అత్తయ్య, మన బంగారు పాత్ర మాయమైపోయింది.